హలో అందరికీ నమస్కారం మేము పలమనేరు నియోజకవర్గంలో నేను సుమారుగా రెండు వేల ఒకటిలో రాజకీయాల్లోకి రావడం జరిగింది ప్రత్యక్ష రాజకీయాల్లో మా ఫ్యామిలీ ముందు నుంచి ఉన్నది తొంభై ఆరులో మాకు సర్పంచ్గా ఉంది నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది పంచాయతీలో పోటీ చేసినాం జిల్లా పరిషత్ మెంబర్గా ఉన్నాం అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నాం సుమారు ఈ ఇరవై నాలుగేళ్ల రాజకీయ చరిత్రలో నేను ఎస్సీ సామాజిక వర్గం నుంచి వచ్చినా కానీ రాజకీయాల్లో హోందాగా ఏ రోజు కులాన్ని అర్థం పెట్టుకోరు కానీ లేదు రాజకీయాల్లో ప్రత్యర్థులపైన కేసులు పెట్టడము బెదిరించడము ఇలాంటివి మేమైతే ఈరో ఇరవై నాలుగు సంవత్సరాలు ఎక్కడా వన్ పర్సెంట్ కూడా చేయలేదు నాకు తెలిసి ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు కూడా ఒక కేసు ఊరిపైన పెట్టలేదు ఒక కేసు మేము పెట్టించుకోలేదు అంటే ఎంత సంస్కారవంతంగా రాజకీయాలు చేసినామో దాన్ని బట్టి అందరికీ అర్థమవుతారు మా సాయం కోరి ఏ పార్టీ వాళ్ళు వచ్చినా ఏ ఒక్కరు మమ్మల్ని అడిగినా కూడా సహాయం చేసినామే తప్ప ఏ రోజు వాళ్ళని రాజకీయంగా చూసినటువంటి దాఖలాలు అయితే పూర్తిగా అయింది అదేవిధంగా రాజకీయాల్లో ఒక పార్టీ తరఫున ప్రతినిధులుగా ఉన్నప్పుడు రాజకీయంగా ఒకరిపైన ఒకరు మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటారు అవి రాజకీయ విమర్శలు విమర్శలు కానీ సద్విమర్శలు కానీ అవి స్పోర్టివ్గా తీసుకుంటాం అంతేగాని వ్యక్తిగతంగా ఒకరికొకరికి విభేదాలు అంటూ రాజకీయాలు ఏముండవు దాని వచ్చిన విమర్శలను కూడా మనం రాజకీయంగా తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటాము కానీ ఏ రోజు కక్షపూరితంగా రాజకీయాల్లో వన్ పర్సెంట్ కూడా మేమైతే పూర్తిగా ముందరకు పోయినటువంటి ఆలోచన లేదు మేము ఈ రెండు మూడు రోజులుగా క్వారీ పైన కొన్ని విషయాల్లో మాట్లాడటం జరిగింది నిన్న మేము ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఆర్డీఓ గారితో కలిసి మేము మా మిత్రుడు చంగారెడ్డి నేను అక్కడి నుంచి కాణిపాకంకి చిత్తూరు టోల్ గేట్ గుండా కాణిపాకం టెంపుల్కి పోయి మళ్ళా మేనకా హోటల్లో బోంద్ చేసుకొని ఈవినింగ్ కల్లా పలం నీరు రావడం అంటే నిన్న క్వారీ దగ్గరకు వెళ్ళిన సంఘటనలో పూర్తిగా నేను లేను పోయిన వీళ్ళు కూడా అక్కడ ఏం జరిగిందో తెలియదు అక్కడ జనార్దన్ నాయుడు లేదు వీళ్ళు అక్కడికి వెళ్ళారే కానీ అక్కడ ఏమి జరిగినటువంటి సందర్భం ఏమీ లేదు కానీ ఒక పక్క రాష్ట్రం అతను నైట్కి నైట్ ఒక కంప్లైంట్ ఇచ్చి స్థానికుల పైన ఎస్సీలను లేదు బీసీలను లేదు నాయుడు అని లేదు రెడ్డి అని లేదు అన్ని కులాలపైన కేసులు పెట్టి బెదిరించేటువంటి ధోరణితో మేము పై అధికారుల దగ్గరకు పోతా ఉన్న జనార్దన్ గారు బెదిరిస్తే రాజకీయాలు ఎవరు బెదిరేటువంటి వాళ్ళు లేరు మేము రాజకీయాల్లో ఏ తప్పు చేయకుండా ధైర్యంగా నిలబడి మాట్లాడగలిగే వాయిస్ ఉన్నటువంటి నాయకులు నీలాంటి వాళ్ళకి భయపడి రాజకీయాలు చేసేటువంటి తిరిగి వాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు అది నువ్వు వెనక్కి తీసుకోవాలి నాకు ఈ మధ్య నిన్న కేసు కట్టినారంటే ఖచ్చితంగా నేను అందరికీ తెలియజేస్తున్నా మళ్ళీ నేనే సపరేట్గా ప్రెస్ మీట్ పెడతాం బాలాజీ నాయుడు కానీ మేము కానీ రాజకీయాల్లో ఇంతవరకు కేసులు లేకన్నా ఆయన సుమారు నలభై ఏళ్ళు ఉంటుంది కాపు కేసులు లేకన్నా రాజకీయాలు చేసినటువంటి వ్యక్తులే ఖచ్చితంగా నేను టోల్గేట్ సీసీ ఫుటేజ్లు గుడి సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ కూడా ఖచ్చితంగా మళ్ళీ మీడియా ముందర పెడతాము నేను ఎస్సీ మళ్ళీ చెప్తాను ఎస్సీ కులంలో పుట్టిన హూండాగా రాజకీయాలు చేసినాను ఎవరిపైన కేసులు పెట్టాల మీరు గొప్ప కులాల్లో పుట్టినారు మాకంటే హీనంగా రాజకీయాలు చేస్తే రాజకీయ హీనులుగా మిగిలిపోతారు మాలాంటి వారిపైన ఎస్సీల పైన రాజకీయంగా అనగదొక్కాలని తప్పుడు కేసులు పెడితే నేను లేకపోయినా ఉన్నానని నా పైన కేసులు పెడితే నాకంటే మీరు ఇంకా హీనమైన వ్యక్తులని నేను భావిస్తాను అదే మా జాతి కూడా భావిస్తారు ఇది ఇట్లే కంటిన్యూ అయితే ఖచ్చితంగా నేను ఆధారాలతో మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా మీరు రాజకీయంగా ఎవరైతే మానందరు ఉద్దేశపూర్వకంగా కేసులు పెట్టించారో పెట్టారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా వదిలే ప్రసక్తే లేదు ఇంకా నేను న్యాయస్థానాలకు పోతాం కోర్టులో సబ్మిట్ చేస్తాం నేను ఎస్సీ క నేను ఎస్సీగా పెట్టాలనుకుంటే ఎన్నో కేసులు పెట్టగలతా కానీ నా సంస్కారం అది కాదు నేను ఇంతవరకు ఆ పని చేయలేదు ఇంక కూడా చేయను దయచేసి ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటువంటి వ్యక్తుల్ని ఈ పలమనేరు నియోజకవర్గంలో దూరంగా పెడితే బాగుంటుంది అని తెలుగుదేశం పార్టీ నాయకుడు తెలియజేస్తాను మీ పార్టీలు ఎవరో పెట్టారు ఇంకోరు చేశారని కాదు మేము రాజకీయాల్లో ఎప్పుడు ఇలాంటి పందాలు పోలేదు మాకు మీరు మాలాంటి వాళ్ళని మరి ఇలాంటి రొంపులేకి ఈడ్చి రాజకీయాలు దిగజారి రాజకీయాలు రాజకీయాలకే చూడండి మళ్ళీ కూడా ఇట్లే కేసును కొనసాగిస్తే ఈ కేసుని ఖచ్చితంగా ఆధారాలతో సహా సీసీ ఫుటేజ్లతో సహా మీ ముందు ప్రశ్న మీ అందరి ముందు కూడా పెడతాం రాజకీయంగా మేము ఖచ్చితంగా వీటిని ఎదుర్కొని నిలబడగలుగుతామని కూడా వారు పెట్టిన వారికి వారికి తెలియజేస్తాం